మీకు ఓటేస్తే భవిష్యత్తుకు గ్యారంటీ అన్నారు. కానీ రైతులు గతంలో సులభంగా దొరికే బస్తా యూరియా కూడా ఇవ్వలేకపోతున్నారంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. ఇంత అధ్వాన్నంగా ప్రభుత్వాన్ని నడుపుతున్నారు మీరు. అధికారంలో వచ్చింది మొదలు వరుసగా ఈ 2 ఏళ్ల పాటు రైతులకు ఎరువులు కష్టాలే. బస్తా యూరియా కోసం రైతులు రోజుల తరబడి క్యూలో నిలబడే దారుణ పరిస్థితి ఎందుకు వచ్చిందని ఆయన ప్రశ్నించారు. మరోవైపు తాజాగా ఉల్లి, సీని, మినుము ధరలు కూడా పతనమై రైతులు లబోదిబోమంటున్నారు. పరిస్థితులు ఇంత దారుణంగా ఉన్నా మీలో కనీసం చలనం కూడా లేదేంటి చంద్రబాబు గారును ఆయన ట్వీట్లో ప్రశ్నించారు. ఏటా ఏ సీజన్లో ఎంత విస్తీర్ణ పంటలు సాగవుతాయి, ఎరువులు ఎంత పంపిణీ చేయాలన్న దానిపై ప్రతి ఏటా ప్రభుత్వంలో జరిగే కసరత్తే కదా. మరి యూరియా సమస్య ఎందుకు వచ్చింది? 5 ఏళ్ల మా పాలనలో ఇలాంటి సమస్య ఎన్నడూ రాలేదన్నది వాస్తవం కదా. ఇవాళ మీరు వైఫల్యం చెందారంటే ప్రభుత్వం అనేది సరిగ్గా పనిచేయడం లేదనే కదా దాని అర్థం. ప్రభుత్వం నుంచి కిందికి వెళ్ళిన ఎరువులను మీ పార్టీ నాయకులు దారి మళ్లించి అధిక ధరలకు అమ్ముకుంటున్నారు. మరోవైపు ప్రైవేటు వ్యాపారులు నల్లబజార్లు తరలించి వాటిని బ్లాక్ చేసి బస్తా యూరియా రేటు 267 రూపాయలు అయితే దానికి మరో 200 అదనంగా అమ్ముకుంటున్నారు. అక్రమ నిల్వలపై తనిఖీలు లేవు, ఎవరి మీద చర్యలు లేవు. పిఏఎస్ఎస్లకు ఆర్బీకేలకు సరైన కేటాయింపులు లేవు. దానికి కారకులు మీరే కదా చంద్రబాబు గారు అంటూ ఆయన ప్రశ్నించారు. మా హయాంలో ఆర్బీకేల ద్వారా 12 లక్షల టన్నుల ఎరువులను రైతుల వద్దకు సప్లై చేశాం. పిఎస్ఎస్ల ద్వారా మార్కెట్ రేటు కన్నా 50 రూపాయలు తక్కువ రేటుకు రైతులకు అందించగలిగాం. మరి మీరెందుకు ఆ పని చేయలేకపోతున్నారు చంద్రబాబు గారు అంటే ఆయన ప్రశ్నించారు. ఎందుకంటే బ్లాక్ మార్కెట్ నుంచి మీకు వచ్చే కమిషన్ల కోసం కదా అని ఆయన నిలదీశారు. మరోవైపు పంటలకు గిట్టుబాటు ధరలు రాక రైతులు లబోదిబోమంటున్నారు. వరుసగా పంటల ధరలు పతనమవుతున్న ఈ 2 ఏళ్లలో వరి, మిరప, పత్తి, జొన్న, కందులు, మినుములు, పెసలు, మొక్కజొన్న, సజ్జలు, రాగులు, అరటి, సీని, కోకో, పొగాకు ధరలు పడిపోయి రైతులు ఆత్మహత్యలకు పాల్పడుతున్నా చిత్తశుద్ధితో ఏ రోజైనా రైతులను ఆదుకోలేదు మీరు. కింటా ఉల్లి సగటు కింటాకు 400 నుంచి 500 వరకు క్షీణించినా పట్టించుకునే నాదురే లేడు. మరోవైపు ఇదే ఉల్లిని బహిరంగ మార్కెట్లో కిలో 35 రూపాయలకు పైగా అమ్ముతున్నారు. మా ప్రభుత్వ హయాంలో ఉల్లి కింటా 4,000 నుంచి 12,000కు అమ్ముడుపోయేది. అంటే కేజీ 40 రూపాయల నుంచి 120 రూపాయల దాకా రైతులు అమ్ముకున్నారు. ధరల పతమైనప్పుడు మా హయాంలో ప్రభుత్వమే జోక్యం చేసుకొని గిట్టుబాటు ధరలు కల్పించింది. ఈ మా 5 ఏళ్ల కాలంలో రైతులకు ఇలాంటి కష్టాలు ఎప్పుడు వచ్చినప్పుడు 9,025 టన్నుల ఉల్లిని ప్రభుత్వమే కొనుగోలు చేసి రైతులకు తోడుగా నిలబడ్డాం. సీని ధర కూడా ఇప్పుడు మీ హయాంలో పడిపోయి టన్ను 6,000 నుంచి 12,000 మాత్రమే పలుకుతుంది. మా హయాంలో టన్నుకు కనీసం 30,000 నుంచి గరిష్టంగా 1,00,000 ధర రైతులకు లభించింది. కోవిడ్ లాంటి మహమ్మారి ప్రపంచాన్ని కుదిపేసిన సమయంలో రైతుల వద్ద సీని పంట ఉండిపోతే ప్రభుత్వమే కొనుగోలు చేసి ప్రత్యేక రైళ్లు ప్రవేశపెట్టి ఆ ప్రభుత్వం ఒక ప్రభుత్వంగా రైతులను ఆదుకోవడానికి అన్ని రకాల చర్యలు తీసుకున్నామంటూ జగన్ ఆ ట్వీట్లో పేర్కొన్నారనమాట. ఇంత సంక్షోభం వచ్చిన చంద్రబాబు.